సంగారెడ్డి జిల్లా పాశమైలారంలోని సిగాచి ఫార్మా కంపెనీలో జూన్ 30న జరిగిన ప్రమాదంలో మరణించిన కార్మికులకు సరైన పరిహారం ఇవ్వాలని చౌటుప్పల్లో జరిగిన సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సిఐటియు జిల్లా కార్యదర్శి కల్లూరు మల్లేశం మాట్లాడుతూ డిమాండ్ చేశారు. సిగాచి ఘటనపై కరపత్రం విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా మరణించిన వారికి ఒక్కొక్కరికి కోటి రూపాయలు ఇవ్వాలని, కుటుంబంలో ఒకరికి పర్మనెంట్ ఉద్యోగం కల్పించాలని డిమాండ్ చేశారు.
సంగారెడ్డి జిల్లా పాశమైలారంలోని సిగాచి ఫార్మా కంపెనీలో జూన్ 30న జరిగిన ప్రమాదంలో మరణించిన కార్మికులకు సరైన పరిహారం ఇవ్వాలని చౌటుప్పల్లో జరిగిన సమావేశానికి ముఖ్య అతిథిగా విచేసిన సిఐటియు జిల్లా కార్యదర్శి కల్లూరి మల్లేశం మాట్లాడుతూ సిగాచి ఘటనపై కరపత్రం విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా మరణించిన వారికి ఒక్కొక్కరికి కోటి రూపాయలు ఇవ్వాలని, కుటుంబంలో ఒకరికి పర్మనెంట్ ఉద్యోగం కల్పించాలని, క్షతగాత్రులకు ఒక్కొక్కరికి 50 లక్షలు చెల్లించి ప్రభుత్వమే బాధ్యత తీసుకొని వారికి మెరుగైన వైద్యం కల్పించాలని కోరారు. అదేవిధంగా పరిశ్రమల్లో ప్రమాదాలు జరగకుండా తగిన రక్షణ చట్టాలు అమలు చేయాలని, కార్మిక చట్టాలను ఉల్లంఘించిన యాజమాన్యాలను కఠినంగా శిక్షించాలని, కార్మికుల ప్రజల భద్రతకు అవసరమైన చర్యలు తక్షణమే తీసుకోవాలని డిమాండ్ చేశారు. సిగాచి పరిశ్రమలో రియాక్టర్ పేలినందున 41 మంది అమాయక పేద కార్మికులు మరణించడం జరిగిందని, 34 మంది చికిత్స పొందుతున్నారని, పదుల సంఖ్యలో కార్మికుల ఆచూకీ లభ్యం కాలేదని, కుప్పకూలిన భవనం శిథిలాల కింద ఎంతో మంది మాంసముద్దలుగా మారారని, ఈ ప్రమాదానికి కారణం యాజమాన్యం, ప్రభుత్వం బాధ్యత వహించాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో సిఐటియు జిల్లా నాయకులు ఎండి పాషా, ఆదిమూలం నందీశ్వర్, బత్తుల దాసు, ప్రజా సంఘాల జిల్లా నాయకులు గోషిక కరుణాకర్, వెంకటేష్, యాదయ్య తదితరులు పాల్గొన్నారు.
సంగారెడ్డి పాశ మైలారంలో జరిగిన సిగాచి అగ్ని ప్రమాదంలో చనిపోయిన 46 కుటుంబాలని ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి, కుటుంబానికి కోటి రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి, రాష్ట్రంలో ఇట్లాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకొని ఈ పరిశ్రమలపైన నిఘా పెట్టాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.